ఉంటారు. అవునా ఎక్క, నిజమా కాదా? వీళ్ళు వచ్చేంత వరకు ఎదురు చూసుకుంటూ ఉండి వీళ్ళు వచ్చే టైంకి లేస్తుంది. లేచిన వెంటనే నీ అన్నీగా సనుగులు, గొనుగులు, గొనుగులు, సనుగులు, గొనిగి, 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 గొనిగి ఏం చేస్తే వీళ్ళు నాశనం అయిపోతారు, నా మాదిరి, నా మాదిరి నాశనం కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు ఇంటి దగ్గర. అవునా కాదక్క? ఏదో చక్కగా దేవుని మందిరానికి వచ్చి చేసిన తప్పులు ఒప్పుకొని దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని మీరు వచ్చినారు పాపం. కానీ వాళ్ళు ఏం చేస్తారు? మీకు వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కూడా మీరు అనుభవించకుండా ఏం చేస్తున్నారు? పొంచేసుకొని కూర్చున్నారు. ఎలక కోసం పిల్లి ఏ విధంగా పొంచేసుకొని ఉందో ఆ విధంగా పొంచేసుకొని ఉన్నారు. ఎప్పుడు చిక్కకుండా పోతారా అని. ఏదో ఒక సమయాన్ని మీరు చిక్కుతారు సైతాన్ చేతికి, చిక్కకుండా అయితే పోరు. కానీ, కానీ, కానీ నేను తీర్పులోనికి వెళ్తాను అనే భయం మీలో ఉండాలి. అవునా? నేను తీర్పులోనికి వెళ్తాను, ఈ సైతాన్ మాటలు వింటే తీర్పులోనికి వెళ్తాను, వద్దు, వద్దు, ఇన్నాళ్ళు కూర్చొని మాట్లాడినాను, ఇన్ని రోజులు నీతో సహవాసం చేశాను, వద్దు, నీతో తెగదెంపులు చేసుకుంటా ఉన్నాను, నాకు అవసరం లేదు అని తెగదెంపులు చేసుకున్నట్లయితే మీరు నేను బాగుపడతాం. లేదంటే ఇలాగే ఉంటాం మనం అందరం, తీర్పులోనికే వెళ్తాం. ఎప్పుడైతే మనం ఆ సైతాన్ నుంచి విడుదల పొందినామంటే, సైతాన్ శక్తి పొంచేసుకొని ఉంటుంది, వాకిలి కన్నే పొంచేసుకొని ఉంటుంది. పొంచేసుకొని ఉండి, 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 ఏదో నా గురించే మాట్లాడుతున్నాడని ఆడే కూర్చొని ఉంది చూడు, ఆడే కూర్చొని ఉండి చూసి, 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 చూసి బయటకు వచ్చానే పట్టుకుంటుంది. గుత్తికాయన పట్టుకుందంటే మనం విడిస్తే ఈడ పట్టుకుంటాడు. అయిపోయి ఆ స్వరమే నిలబడిపోతుంది. దేవుని మాటలు విన్నటువంటి నీవు నేను ఏమైపోతామో నాకే భయం అవుతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. వెనకబడే ఊపిరి ఆడకుండా పట్టుకుంటారు. మాట మీద మాట, మాట మీద మాట, మాట మీద మాట. ఆ ఆయాసం తగ్గేంత వరకు మాట్లాడారనుకో, మీరేమైపోతారు? నిజమేనేమోలే అని కుడి చెవి ఏలేయకుండా ఎడమ చెవి అయినా ఏలేస్తాం. ఆ ఏలేసిన వెంటనే దేవుడు ఏమంటాడు తెలుసా? రామ్మా, నువ్వు కూడా తీర్పులేకే, ఆమె అంటే తీర్పులో పడిపోయింది ఆల్రెడీ. నువ్వేదో తీర్పు జీవ పునరుద్ధరణకి వస్తావు అనుకుంటే, నీవు కూడా ఆమె మాటలు విని జీవ పునరుద్ధరణ విడిచిపెట్టి తీర్పు పునరుద్ధరణలోనికి వెళ్ళిపోతున్నావు. కాబట్టి నువ్వు కూడా అగ్నిగుండంలోనికి రెడీ అవుతున్నావులే, కూర్చో, మాటలు విను, విను, విను అని విననిస్తారు. దేవుని మాటలు చాలా చేదుగా ఉంటాయి. మీకు తెలిసినో తెలియదో, దేవుని మాటలు చాలా చేదుగా ఉంటాయి. అవునా కాదా అంటే అవుననే చెప్తుంది వాక్యం. సైతాన్ చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, దానికి కల్మషం లేకుండా ప్రేమ పూర్చి, ప్రేమ పూర్చి చెప్తాడు. ప్రేమ పూర్చి చెప్పారు కదా, ఎలాంటి వ్యక్తి అయినా సరే, దాదాపు నువ్వు 90 కేజీలున్నా సరే, 40 కేజీలున్నా సరే, 70 కేజీలున్నా సరే పడిపోవాల్సిందే. ఆలోచన చేసుకో సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నేను ఏ విధంగా బ్రతుకుతున్నాము, ఏ విధంగా జీవిస్తూ ఉన్నామో ఆలోచన చేసుకో. వీళ్ళంతా ఆయాసపడతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయం, 1వ అధ్యాయం 27వ వచనం, కుటుంబానికి సంబంధించిన విషయం. బాగా గట్టిగా చదవాలి ఈ మాట. మీ గుడారములలో సణుగుచు, యెహోవా మన యందు పగపట్టినందున మనలను సంహరించినట్లు అమోరీయుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్తు దేశములో నుండి మనల్ని రప్పించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు ఏం చేశాడంటే, ఎక్కడో మనం నశించిపోతా ఉంటే అమోరీయుల చేతులకి చిక్కుతామని ఐగుప్తు దేశంలోంచి విడుదల పొంది వచ్చినాం. కానీ గుడారంలో ఏం చేస్తా ఉన్నారంటే, భర్త మీద భార్య, పిల్లల మీద ఏమి ఇంతసేపు రాకపోయినాయని సనుగులు గొనుగులు. మందిరానికి వచ్చినామంటే మందిరంలో కూడా సనుగులే గొనుగులే, మందిరంలో సనుగులే, ఇంట్లో గొనుగులే, వీధిలో గొనుగులే. నేను చెప్తే మాట నిజమా కాదా అంటే నిజమే. మందిరానికి వచ్చినటువంటి నీ దగ్గర గొనుగుతా ఉన్నావు, నిజమే అక్క అని మాట్లాడుతూ ఉన్నావు. ఇంటి దగ్గర పోయిన తర్వాత ఇంటికాడన్నా ఊరుకున్నావా? ఈ వాక్యం విన్నావు కదా, ఈ సనుగులు మానుకుంటావా? లేదు లేదు, పొరపాటు కూడా మానుకోవు. మళ్ళా పిల్లల మీద గొనుగుతావు, భర్త మీద గొనుగుతావు, ఎవరో ఒకరి మీద గొనుగుతానే ఉన్నావు. ఇట్లా చెప్పిరి, అట్లా చెప్పిరి, నేను చేస్తంటే పరిచర్య చేయనీయకపోయారని గొనుగుతానే ఉంటావు. అవునా? అందుకే ప్రభు అంటున్నాడు, దయచేసి చేతులు జోడించి చెబుతా ఉన్నాను, ఈ సనుగులు గొనుగులు మానుకోండి, సనుగులు గొనుగులు మానుకోండి. కుటుంబంలో అయినా సరే, మందిరంలో అయినా సరే, వీధిలో అయినా సరే, ఎక్కడైనా సరే మనం సనుగులు గొనుగులు ఉంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేము. అలాగే తీర్పులోనికి వెళుతామని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. మత్తయి శుభవార్త, మత్తయి శుభవార్త 20వ అధ్యాయం, మత్తయి శుభవార్త 20వ అధ్యాయం 12.
పగలంతయు కష్టపడి.
హల్లెలూయా. 20 అధ్యాయం 12.
పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించి మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి.
చూడు, యజమానుని మీద సనుగుతున్నారంట.
అందుకతడు.
చాలు, చాలు. వచ్చిన యజమానికి నీళ్ళు ఇచ్చామని ఆలోచన చేయరు. ఏదో కష్టపడి వచ్చింటాడు కదా, ఆహా, అట్టలే. వచ్చిన వెంటనే సనగాల, ఏదో ఒక మాట మాట్లాడాల, ఏదో ఒకటి. ఈమె వాళ్ళ ఇప్పుడు ఏం చేస్తారు? కొంతమంది కుటుంబం గురించి మాట్లాడుతుంది వాక్యం. ఇప్పుడు ఏదైనా కానీ నువ్వు పనికి పోకపోతేవి, పనికి పోయి వచ్చిన వ్యక్తిని గొణుగుతూ ఉన్నావు. వాక్య ప్రకారం ఆలోచించాలంటే దేవుడు నువ్వు ఎప్పుడు వచ్చినా ఒకటే కూలి అంటున్నాడు. ఎప్పుడు వచ్చినా ఒకటే కూలి అంట. 6 గంటలకు వచ్చినటువంటి వానికి ఒకటే కూలి, 9 గంటలకు వచ్చినటువంటి వానికి ఒకటే కూలి, సాయంత్రం వచ్చినటువంటి వానికి ఒకటే కూలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? సనుగుతున్నారు యజమానుని మీద. "బాగా చెప్తావు కదన్నా, మేము ఒక బుట్టి కోసినాం, ఆమెకి ఎందుకు ఆ కూలి ఇచ్చినావు నువ్వు? రెండు బుట్లు కోసేంత వరకు రాలే ఎక్క, ఆమెకదే కూలేనా?" కానీ దేవుడు ఏమంటున్నాడు? విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉన్నట్లయితే నువ్వు ఎప్పుడు వచ్చినా ఒకటే. హల్లెలూయా, హల్లెలూయా. యజమాని మీద సనుగుతా ఉన్నారు కొంతమంది కుటుంబంలో, అలాగే చర్చిలో పాస్టర్ల మీద గొనగడం, ఇంటికి వచ్చినటువంటి యజమాని మీద గొనగడం. గొనుగులు మానుకోరు, ఒక మాటతో మానుకోరు. ఈమె ముందుగానే ఆ చక్కగా ఉన్నటువంటి ఆమెను సైతాన్ ఏం చేసింది? పడగొట్టింది. సైతాన్ ఏం చేసింది? పడగొట్టింది. రోజు ఎదురు చూసే ఆమె, తలంటి స్నానం చేసి భర్త కోసం ఎదురు చూసేటువంటి స్త్రీ ఈ మంది మాట విని ఏం చేసింది? ఆ రోజు నీళ్లు పోసుకోలే, ఏం పోసుకోలే, దయ్యం మాదిరి ఉంది ఇక కూర్చొని ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసుకుంటాం. వచ్చిన వెంటనే యజమాని మీద గొణుగుతుంది, నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, అది ఇట్లా, ఇది ఇట్లా అని. మంది మాటలు విని తన సంసారాన్ని తనే నాశనం చేసుకుంటా ఉంది. ఈ సనుగులు గొనుగులు వారి మాటలు వీని మాటలు విని నీ సంసారమే నాశనం అయిపోతా ఉంది. వాళ్ళేం పెంట పెట్టిన వాళ్ళు బాగుండారు, చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ నీకెప్పుడు మార్పు వచ్చేది? వారి మాటలు విని నీ భర్తను అవమానపరుస్తా ఉన్నావు, వారి మాటలు విని నీ భార్యను అవమానపరుస్తా ఉన్నావు, పిల్లలను అవమానపరుస్తా ఉన్నావు. ఎప్పుడు నువ్వు మారేది? వచ్చిన వెంటనే గ్లాసు మంచినీళ్ళు ఇస్తే సంతోషపడతాడు, అవునా కదా? తలంటి నీళ్ళు చక్కగా ఉండి లక్ష్మి, దయ్యం మాదిరి కనిపించకూడదు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంది నేను ఎందుకు రాసినానంటే, శీలకుడిగా ఉన్నప్పుడు చెప్తా మాట, ఎప్పుడోసారి కనీసం అంటే 4 గంటలు చెప్తా జ్ఞానవంతురాల మీదనే. 4 గంటలు అయిపోదు. హల్లెలూయా. కానీ మీ ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. కారణం ఏంటి? మీరు చెప్పుడు మాటలు వింటున్నారు కనుకనే మీరు ఇల్లు కట్టుకోకుండా మీ ఇల్లుని మీరు పడగొట్టుకుంటున్నారంటే కారణం ఏంటంటే మీ చేతులారా మీరు నాశనం చేసుకుంటున్నారని వాక్యం. హల్లెలూయా. సనుగులు మానుకోండి. హల్లెలూయా. మార్కు శుభవార్తలో 14వ అధ్యాయం 5వ వచనంలో ఒక స్త్రీ కనపడుతుంది. యేసు ప్రభువు వచ్చిన వారు, యేసు ప్రభు వచ్చినప్పుడు ఆమె ఏం చేసింది? ఏం చేసింది? అత్తరు పోసి ఆమె పాదాలు కడుగుతూ ఉంది. అవునా? అవునా? కడుగుతా ఉంది. కడిగామని ఏమన్నా పక్కన వాళ్ళు కడగనిచ్చినారా? సనుగుతా ఉన్నారు. పైనుంచి కిందికి, కింది నుంచి పైకి చదవాలా? చదివినప్పుడే అర్థమవుతుంది వాక్యం. అక్కడ ఏం జరుగుతూ ఉందంటే, ఆమె పోసి ఏదో దేవుని పాదాలు కడుక్కొని ఆమె పాపాలు క్షమించబడాలని ఆమె అంతకు ఆమె పోసి ఆమె దేవుని నామాన్ని మహిమపరచాలని చేస్తూ ఉంటే వీళ్ళేం చేస్తున్నారంటే పక్కనోళ్ళు ఏ అంత విలువైన అత్తరు పోసి కడగకుంటే ఏమి, నీళ్ళు లేవా తొట్లో? అవునా? నీళ్ళు లేవా? విలువైన అత్తరు పోసి కడక్కుంటేనేమి అని పక్కనున్న వాళ్ళు చదువుతున్నారు. ఆలోచన చేస్తున్నారా? అలాగే ఏదో సంఘ సేవకుడు ఏం చేశాడు? ప్రకటన చేసినాడు. ఏమని? ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, కొంచెం ఖర్చు అవుతుంది, సేవకుల్ని పిలిచినప్పుడు ఖర్చు అవుతుంది, కొంచెం ఏదైనా మీరు ఏదైనా సహాయం చేయదలిచిన వారు చేయొచ్చు అని ప్రకటన చేసినప్పుడు ఇచ్చేవాడిని కూడా ఇవ్వకుండా చేసినారు, సనుగుతూ ఉన్నారు అనే మాట దీని అర్థం. వేరే రకంగా ఆలోచన చేస్తే, అవునా? చేసేవాడిని చేయనీయరు, వాళ్ళు చేయరు. ఆమె ఏదో తన అత్తరు పోసి యేసయ్య పాదాలు కడుగుతూ ఉంటే చేసేవాళ్ళు చేయనీయరు, పైన సనుగుతా ఉన్నారు, అట్లా కడిగా ఇట్లా కడిగా మందిరాన్ని అని. నువ్వు కడుగు, నువ్వు కడగకపోతివి, కడిగే వాళ్ళని కడగనీయకపోతివి, చేసే వాళ్ళని చేయనీయకపోతివి. నువ్వు వచ్చి ముందు పరిచయం చేస్తా అంటే వద్దంటారా? ఎవరు వద్దనరు. హల్లెలూయా. నువ్వు తీసుకొచ్చి మందిరానికి ఇస్తా ఉంటే వద్దంటారా? ఇచ్చేవాడిని కూడా ఈనియరు. అవునా కదా? చేసేవాడిని చేయనీరు, ఇచ్చేవాడిని ఈనియరు, సనుగుతారు పైన. ఈ సనుగులు గొనుగులు మానుకోరా నాయన అంటే మానుకోరు. హల్లెలూయా.
అందుకే దేవుడు అంటున్నాడు, తీర్పు అక్కడుంది, ఇక్కడ కాదు. ఎక్కడుంది తీర్పు? దేవుల సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుని దగ్గర, రాజు దగ్గర ఉంది తీర్పు. ఆ తీర్పులో బలైపోకుండా ఉండాలి మనం. ఆ తీర్పులో బలైపోకుండా ఉండాలి. అస్తమానం ఈడ మందిరంలో సనిగి, ఇంటికాడ సనిగి, పరిచర్యలో సనిగి, ఆడ సనిగి, ఈడ సనిగి, అంతరంగంలో సనిగి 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 నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటూ ఉండవు. సహోదరి, ఒక్కసారి ఆలోచించే, ఆలోచన చేసుకో. అందుకే అత్తరు పోసి ఆమె ఏదో అడుగుతూ ఉంది, చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది అందరిది, అవునా కదా? కాబట్టి మనం అందరం చేసుకోవచ్చు, మనందరము ప్రార్థన చేసుకోవచ్చు, మనందరము దేవునికి మన కోడులు చెప్పుకోవచ్చు, మనందరం కడుక్కోవచ్చు, మనందరము పరిచర్యలు చేసుకోవచ్చు. ఒకరికని సొంతము లేదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి సహోదరి సహోదరులారా, మీరు సనుగుకోకుండా గొణుగుకోకుండా మందిరంలో స్థిరపరచబడి, మందిరంలో స్థిరపరచబడి మందిరంలో మీరు అభివృద్ధి పొందాలనేది దేవుని ఆశ, అవునా? మీరంతా తీర్పు పునరుత్థానంలోనికి వెళ్లకుండా జీవ పునరుత్థానానికి మీరందరూ రావాలని దేవుడు చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి పేతురు, మొదటి పేతురు 4వ అధ్యాయం, 4వ అధ్యాయం, మొదటి పేతురు 4:9.
సనుగకుండా.
హల్లెలూయా. మొదటి పేతురు 4వ అధ్యాయము 9వ వచనం చదివినారు కదా, ఏముంది? సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేసుకున్నాడు. అస్తమానం ఒకని మీద ఒకడు పడి ఏడ్చకూడదు, అవునా? సనుగుకోకూడదు, వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఒకని మీద ఒకడు ఏడ్చకూడదు, ఒకని మీద ఒకడు బాధపడకూడదు. ప్రభు చెబుతున్నటువంటి మాటలు. హల్లెలూయా. యోహాను సువార్త లాస్ట్ మాట, యోహాను సువార్త, యోహాను సువార్త 3వ అధ్యాయము, అందరూ చూడాలా? 3వ అధ్యాయం 18వ వచనం. బాగా చదవాలి ఈ మాట. ఆయన యందు విశ్వాసముంచు వారి కంట తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వారికి దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడును. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారికంట తీర్పు తీర్చబడదు. అవునా? దేవుని యందు విశ్వాసం లేకుండా జీవించినట్లయితే తీర్పు ఉంటుందని వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పుడు మీరు ఎవరి యందు విశ్వాసం ఉంచుతారో, ఈ సణుగులతోనే కాలం గడుపుతారో, ఒకరి మీద ఒకడు ఏడుస్తారో, మరి ఎలా జీవిస్తారో నాకైతే తెలియదు. కానీ ప్రభు చెప్పిన మాటలు కొన్ని నేను మీకు తెలియపరిచాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము తీర్పు తీర్చబడకుండా ఉండాలి అంటే, తీర్పు తీర్చబడకుండా ఉండాలంటే యేసు ప్రభువు యందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభువు యందు విశ్వాసం ఉంచాలి. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లు ఎడల నీవు తీర్పు తీర్చబడవు. జీవగ్రంథంలో పరలోక రాజ్యంలో ఉంటావు. ఆ జీవ పునరుత్థానం వేరు, తీర్పు పునరుత్థానము వేరు. తీర్పు పునరుత్థానానికి వెళ్తున్నావో, జీవ పునరుత్థానానికి వెళ్తున్నావో ఆలోచన చేయాలి. ఎందుకంటే నువ్వు తీర్పు పునరుత్థానానికి వెళ్ళినప్పుడు తీర్పు తీరుస్తాడు దేవుడు. తమ తమ క్రియల చొప్పున వారికి తీర్పు తీర్చబడునని వాక్యం సెలవిస్తా ఉంది. ఒకవేళ జీవ పునరుత్థానానికి వెళ్ళినట్లయితే నువ్వు ఎల్లవేళలా నువ్వు ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచినావు కనుక నీకు ఏ ఇబ్బందులు కొదవ ఉండదు. కాబట్టి మనము ఎక్కడ ఉన్నామో ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఒకవేళ నువ్వు మేలు చేసినట్లయితే జీవ పునరుత్థానానికి మనము వెళ్తాం. ఒకవేళ కీడు నువ్వు చేసినట్లయితే తీర్పుకే వెళ్తాం. కాబట్టి ఈ వాక్యం విన్న సహోదరి సహోదరులారా, మీరందరూ ఒకవేళ మనందరం చనిపోయినా, బ్రతికినా, రెప్పపాటున కొనిపోబడినా, యేసయ్య నామంలో మనం ఎత్తబడిన తర్వాత ఎలాంటి పునరుత్థానాన్ని కోరుకుంటా ఉన్నారు మీరు ఈరోజు? ఈరోజు, హల్లెలూయా, ఈరోజు ఎలాంటి తీర్పును కోరుకుంటున్నారు? తీర్పు పునరుత్థానమా? తీర్పు పునరుత్థానమా? జీవ పునరుత్థానమా? నా మాటలు మీకు ఒకవేళ బాధపరిచినట్లయితే ఆలోచన చేసుకోండి. దయచేసి నేను ఎవరిని కించపరిచి మాట్లాడలేదు, కానీ మీరందరూ బాగుండాలా, నేను బాగుండాలా, మన కుటుంబం బాగుండాలా, మన సంఘం బాగుండాలా అని కొన్ని మాటలు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ప్రభువు నాకు తెలియపరిచిన మాటలు నేను మీకు తెలియపరిచాను. మొదటి వరుసలో యేసు ప్రభువు లేచాడు, రెండో వరుసలో సంఘం లేపబడుతుంది. కాబట్టి మళ్ళీ ఆ సంఘంలో నువ్వు లేపబడాలంటే నువ్వు మంచి పనులు చేస్తున్నావా, చెడ్డ పనులు చేస్తున్నావా, నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనము ప్రతి ఒక్కరం వెళ్తాం, తీర్పుకైతే వెళ్తాం. అది ఏ తీర్పు?
ఏ తీర్పు అనేది తెలుసుకోవాలి. నువ్వు వెళ్తావు, నేను వెళ్తాను, అందరం వెళ్తాం. తీర్పు పునరుత్థానం వేరు, జీవ పునరుత్థానము వేరు. కాబట్టి మనమందరం విశ్వాసం ఉంచినట్లయితే, ఎవరెందు విశ్వాసం ఉంచాలి? పాస్టర్ ఎందా?
దేవుని.
ఏమ్మా, పాస్టర్ ఎందు విశ్వాసం ఉంచాలనా? పాస్టర్కు మంచి పేరు తెచ్చుకోవాలనా? లేదు, లేదు, నాకు మీరు మంచి పేరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. దేవుని యందు మీరు నమ్మకంగా ఉండండి. దేవుని మందిరానికి రండి. నేను గిట్టకపోయినా పర్లేదు, దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో మీరు సాగిలపడి, దేవుని మందిరంలో మీరు ఒప్పుకోవాల్సినట్టు ఒప్పుకొని, దేవుని మందిరానికిలో నువ్వు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండి, దేవుని మందిరంలో ఏ విధంగా జీవించాలో తెలుసుకొని, క్రమంగా నీ కుటుంబాన్ని కట్టుకోమని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎల్లవేళలా, ఎల్లవేళలా తీర్పు పునరుత్థానానికి వెళ్లకుండా జీవ పునరుత్థానానికి మనం వెళ్ళాలంటే ఒక తల్లి పిల్లలమే, అవునా కాదా? ఒక తల్లి పిల్లలమే. అవ్వ ఆదాము నుంచి వచ్చినటువంటి మన సంతతి. కాబట్టి ఆలోచన చేసుకోండి. ఒకరి మీద ఒకరు పగలు పెంచుకోకండి. ఒకరి మీద ఒకరు సనుగులు గొనుగులు పెట్టుకోకండి. ఒకరి మీద ఒకరు పగలు తీర్చుకోకండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. ఒక పదే పదే ఆ మాట చెప్పినానంటే మీరు ఆ మాట పలకాలనే ఉద్దేశంతో చెప్పాను. మనల్ని మనం పరీక్షించుకుందాం. నన్ను నేను పరీక్షించుకుంటాను, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. తలలు వంచండి. ఎవరు పరీక్షించుకుంటారో ఈరోజు వాక్యం విన్న సహోదరి సహోదరులారా, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నన్ను నేను పరీక్షించుకుంటాను. ఏది మంచిది, ఏది చెడ్డది, నేను చెప్పిన మాటలలో నువ్వు ఏ విధంగా విన్నావు? పరలోకం గురించి మాట్లాడాడు ప్రభువు. హల్లెలూయా. ఈరోజు పగలు తీర్చుకునే వ్యాధి మన ఎదురు జీవిస్తున్నామా? సనుగులతోనూ జీవిస్తూ ఉన్నామా? ఎలా ఉంటున్నావు సంఘములో? సహోదరుడా, సహోదరుని, ఈరోజు ప్రభు మనతో మాట్లాడాడు. ప్రభు మనతో మాట్లాడాడు. ఏనాటి తీర్పుకు మనం వెళ్తా ఉన్నామో ఆలోచన చేసుకోవాలి. తలలు వంచాలా, తలలు వంచాలా. ప్రతి ఒక్కరు మోకాళ్ళ మీదకి రావాలా. ప్రతి ఒక్కరు మోకాళ్ళ మీదకి వచ్చి మనం ఏ విధంగా జీవిస్తున్నాము, మనం ఎలా ఉంటున్నాము, ఎలా బ్రతుకుతున్నాము, నిజాయితీగా బ్రతుకుతున్నామా లేదా, ఒకసారి ఆలోచన చేయాలి. అందరూ, అందరూ, అందరూ కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని, ప్రభువా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు నైనా, ఈరోజు నాతో మాట్లాడావు ప్రభువా, తండ్రి, నాతో మాట్లాడావు నాయనా, నేను నాలో ఉన్న మలినాన్ని తీసివేసుకుంటున్నాను నాయనా, ఈ రోజు నుంచి సనుగులు సంశయాలు మానుకుంటాను ప్రభువా అని ఒక్కొక్కరు, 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 ఒక్కొక్కరు ప్రార్థన చేయాలి. నోరు విప్పు, నోరు విప్పి ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తేనే ప్రార్థన వింటాడు దేవుడు. ప్రార్థన చేస్తేనే నువ్వు ఈరోజు నువ్వు నీ పాపాలు ఒప్పుకోమని దేవుడు చెబుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, ఈ దినమందు ప్రతి ఒక్కరికి తీర్పు ఉంది. తీర్పు పునరుత్థానముగా నీవు పునరుత్థాన శక్తి పొందినప్పుడు నీకంటూ ఒక తీర్పు ఉంది. ఆ తీర్పులో నువ్వెక్కడ, ఆ తీర్పులో నువ్వెక్కడ ఉండాలని కోరుకుంటున్నావు? దేవునితో యుగయుగములు జీవించాలని అందరం అందరం మోకరిద్దాం. అందరం, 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 అందరం మోకరిద్దాం. ప్రభా, నా జీవిత ప్రయాణంలో తండ్రి జీవ పునరుత్థానానికి సిద్ధపడుతూ ఉన్నానా? తీర్పు పునరుత్థానానికి సిద్ధపడుతూ ఉన్నా? దేనికి సిద్ధపాటు కలిగి ఉన్నా? నా జీవితంలో ప్రభును శోధించినప్పుడు తీర్పు ఉంది. నా మాటలకు తీర్పు ఉంది. కుటుంబంలో కానీ ఎక్కడైనా కానీ సణిగినప్పుడు తీర్పు ఉంది. యేసయ్యా, ఆ తీర్పులో నేను కూడా ఉండకూడదని ప్రార్థన చేసుకుందాం. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. దేవుని యందు విశ్వాసముంచవా, ఏ తీర్పు లేదు. క్రీస్తువునందున్న వానికి ఏ శిక్షావిధి లేదు. దేవుని యందు ప్రార్థనాపూర్వకముగా దైవ భయముగా ఉన్న వానికి తీర్పు లేదు. దేవుడంటే భయము లేని వానికి తీర్పు ఖచ్చితంగా ఉంది. ఈ సమయంలో నీవు భయపడకపోకుండా ఉండడానికి కారణాన్ని కూడా తీర్పు ఉంది. స్తోత్రం, స్తోత్రం అని అందరం ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీ ఎదుట ప్రభు తలుపులు తెరుస్తూ ఉన్నాడు. నీ ఎదుట తలుపు తెరుస్తూ ఉన్నాడు. తెరిచిన తలుపులు ప్రభు వేయలేదు. ఆ పరలోకపు గుమ్మము నీవు దాటాలి. ఆ పరలోకపు గుమ్మము దాటుకుంటూ తలుపు తెరిచిన దేవుడు ఆ గుమ్మములోనికి నువ్వు వెళ్ళాలి. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రము నాయనా. యేసయ్యా నీకు స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇద్దరు తిరగలి విసురుచుండగా, పొలములో ఇద్దరు పని చేస్తుండగా, ఒకరు ఎత్తబడి
ఒకరు
ఒకరు ఎత్తబడి ఒకరు విడువబడి
రెప్పపాటున
కొనిపోబడును. ప్రేమరాజు, ప్రేమరాజు యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు. ప్రియమైన తన పెళ్లి సంగమును తీసుకుపోతాడు. ప్రేమరాజు యేసు ప్రభువు త్వరగా వస్తాడు. ప్రియమైన తన పెళ్లి సంగము తీసుకుపోతాడు. ప్రేమరాజు యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు. ప్రియమైన తన పెళ్లి సంగము తీసుకుపోతాడు. పొలములో ఇద్దరు పని చేస్తుండగా, పొలములో ఇద్దరు పని చేస్తుండగా, పొలములో ఇద్దరు పని చేస్తుండగా, ఇద్దరు తిరగలి విసరుచుండగా, ఇద్దరు తిరగలి విసరుచుండగా, పొలములో ఇద్దరు పని చేస్తుండగా, ఒకరు ఎత్తబడి ఒకరు విడువబడి, ఒకరు ఎత్తబడి ఒకరు విడువబడి, రెప్పపాటున కొనిపోబడుదురు. ప్రేమరాజు యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు. ప్రియమైన తన పెళ్లి సంగము తీసుకుపోతాడు. ప్రేమరాజు యేసు ప్రభువు త్వరగా వస్తాడు. ప్రియమైన తన వధువు సంగము తీసుకుపోతాడు. ఈ రోజున ప్రభా, మీరు త్వరగా రాబోతూ ఉన్నారు. నీ సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతూ ఉన్నారు. తిరగలి విసరుతూ ఉండగా, ఇద్దరు పొలములో పనిచేస్తుండగా ఎత్తబడే గుంపులో ఉన్నావా? విడువబడి ఈ భూలోకములను ఇంకా నశించిపోవాలని కోరుకుంటున్నావా? ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతూ వచ్చాడు. అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, ఇద్దరు తిరగలి విసురుతా ఉంటే ఒకరు ఎత్తబడుతున్నారు, ఒకరు విడువబడుతున్నారు. సంఘంలో అందరూ ఎత్తబడాలనే వచ్చారు. కానీ విడువబడేవారు ఎందరో, ఎత్తబడేవారు ఎందరో. నీ యందు విశ్వాసం ఉంచుకున్న వారు ఎందరో, విశ్వాసము లేని వారు ఎందరో. సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా, ఈ బలిపీఠ ప్రార్థన మందిరమును నువ్వు హెచ్చరించి గద్దించినందుకు స్తోత్రాలు. గద్దించినప్పుడు ప్రేమ కలిగిన బిడ్డను ఒక తండ్రి గద్దించినట్లుగా నా తండ్రి ఈ గద్దింపు వాక్యమునకు లోబడి, తండ్రి నన్ను దేవుడు ప్రేమించుచున్నాడు కనుకనే నన్ను గద్దించి తన సన్నిధికి తీర్పులో నిలవబెట్టాలని పునరుత్థానం శక్తి చేత తిరిగి లేచినప్పుడు, ఇదిగో నేను తిరిగి నేను కూడా ఆయనతో యుగాయుగములు ఉండాలని ప్రభు కోరుకున్నాడని ప్రభు చెప్పిన వాక్యాన్ని ఏ బిడ్డ విడిచిపెట్టకుండా విని గ్రహించి ఆ విధానంగా నడుచుకునే భాగ్యం వంటి ధన్యత నాకును మాకును సంఘ బిడ్డలందరికీ మీరు దయచేసి, దూరాన సమీపాన లైవ్ ద్వారా వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, క్షేమాన్ని మీరు దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ పుణ్యనామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుడైన యేసయ్య ప్రేమ, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం చేరవచ్చిన బిడ్డలందరికీ ఆయన కృప సదాకాలము తోడై నిలిచి ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇంతవరకు ఆశీర్వాదాన్ని జరిగించిన కూడికను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కూర్చోండి. దేవునికి స్తోత్రం. మంచిది, మంచిది. వస్తున్న ఆదివారము ప్రభు బల్లారాధన, దయచేసి గమనించాలి. ప్రభు బల్లారాధనకు ఎవరెవరు సిద్ధపాటు కలిగి ఉన్నామో శుద్ధీకరణ కూడికలోనికి దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. బల్లారాధనలో చేయి వేస్తున్నాం. శుద్ధీకరణ కూడికలో శనివారం రాత్రి వేళ శుద్ధీకరణ కూడిక. శుద్ధీకరణ కూడికలోనికి వచ్చి దేవుని సన్నిధిలో పాపములు ఒప్పుకుంటూ పశ్చాత్తాపం ప్రార్థన చేసుకుని తిరిగి తీర్పులోనికి నిలబడకుండా ఆయన సన్నిధానంలో మరలా మనం చేరుదుము గాక. ఆమేన్. శనివారం సాయంకాలం ప్రతి ఒక్కరికి చెప్పండి, రాని వారికి కూడా. వారందరూ శనివారం సాయంకాలం తప్పనిసరిగా శుద్ధీకరణ కూడిక రావాలి. అలాగే ఆదివారము ఆరాధన, ఆరాధనలోనికి మనం అందరూ రావాలని ప్రభు పేరిట కోరుతున్నాం. అందరికీ వందనాలు. ప్రార్థన చేయించుకొని వెళ్దాం.